ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, వచ్చినటువంటి తన పని పొదుగుటి విషయంలో ఎలాగున్నాడు, ఆ విషయాలను మనము తెలుసుకోవాలి. యేసయ్య మనల్ని ప్రేమించినటువంటి, దేవుడు ప్రేమించినటువంటి విధానాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కనుక యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినటువంటి ఆయన ఉద్దేశాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనము ఆ దేవుని యొక్క త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఇప్పుడు అమ్మగాని వాళ్ళ ఇళ్ళలో ఇంటింటికి తిరిగాను అన్నారు.
పట్టుకుంటా ఇట్లా కనిపించేటట్టు.
ఆ క్రీస్తు త్యాగం అనేటువంటిది వాళ్ళు అర్థం చేసుకుంటే అమ్మకంటే ముందు వాళ్ళు వచ్చారు. ఎందుకనంటే క్రీస్తుని అర్థం చేసుకోకపోతే పనిలో నిర్లక్ష్య స్వభావం ఏర్పడుతుంది. క్రీస్తుని కానీ నువ్వు అర్థం చేసుకుంటే 3 గంటలకి వెళ్ళుతావు ప్రార్థన ఉందంటే. ఒక 2 గంటల ముందే ఇక్కడికి వచ్చేస్తావు. ఎందుకో తెలుసా? ఇక్కడ ఇంకేమన్నా దేవుని పని ఉందేమో. ఆ క్రీస్తు యొక్క త్యాగాన్ని మనం అర్థం చేసుకోకపోతే ఇంకా పదాగులు పిలుస్తూనే ఉంటామంటారు, నువ్వు ఆలస్యం చేస్తూనే ఉంటావు. మనము క్రీస్తు యొక్క త్యాగాన్ని మనము జ్ఞాపకం చేసుకోనున్నటువంటి వారిగా మనం ఉండాలి. మేము యేసు ప్రభుని వెంబడిస్తున్న దినాల్లో మీ చిన్నపిల్లలు ఒక 15 సంవత్సరాల వయసు ఉంటుందేమో. ఆ పాస్టర్ గారేమో పత్తిపాడు నుంచి రావాలి చేబ్రోలుకి. మేమేమో గొడవ నుంచి 4, 5, 6, 7 కిలో, 6 కిలోమీటర్లు, 7 కిలోమీటర్లు ఉన్నాం. ఆ నుంచి మేము చేబ్రోలు రావాలి. ఆడకు వచ్చినప్పుడు ఎవరు ముందు వచ్చి ఆ చెట్ల మీద, చెట్ల కింద పెడతారు ప్రార్థన. అదంతా ఊడ్చేసి ఎత్తిపోసి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల కంపెనీ ఉంది ఆ పొలం మీద. ఆ కంపెనీ దగ్గర సాపలు పట్టలు ఈ బల్ల ఉంటాయి. ఇంకొక కుర్రోడు నేను పొద్దున్నే వెళ్ళిపోయి, పెద్దవాడు అందరికంటే ముందు వెళ్ళిపోయి సైకిల్ వేసుకొని సీటు కూడా అడ్డతడే దొక్కుతుండేవారు. కడతారో లేకపోతే వెళ్ళేవారు ఆసక్తిగా. ఆ కిలోమీటర్ 2 కిలోమీటర్ల నుంచి ఆ కంపెనీ కాడ నుంచి ఈ బల్ల నెత్తి మీద పెట్టుకొని దానిపైన పట్టలు వేసుకొని వచ్చేవారు. ఆ కుర్రోడు రానప్పుడు నేను వెళ్ళిపోయి ఆ కంపెనీలో ఉన్న చేత నెత్తి మీద పెట్టేసుకొని ఆ సాప తీసుకొచ్చి ఇదంతా ఊడుస్తున్నాను. సుందరపల్లి నుంచి బాబు అని వచ్చాడు, బాబు బాబాయ్ కూడా వచ్చి ఊడుతున్నాడు. అంటే మనం ఏం చేయాలంటే మనకు యేసుక్రీస్తు త్యాగం మనం ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో, అది రుచి చూస్తామో, మనకు ఒకరు చెప్పవసరం లేదు, మనం బతిమలాడాల్సిన పని లేదు. నీ కోసం ప్రభు ఏం చేశాడనేది నువ్వు ఎరుగు, అంతే. లేకపోతే మనం అన్ని కూడా ఇచ్చుకోవాలి. సరే, దేవుని యొక్క లేఖన భాగంలో మనం వెళ్దాము. యోవేలు గ్రంథము 2వ అధ్యాయం, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక చక్కని మాట ఉన్నది.
పాస్టర్ గారు వచ్చారు, కుర్చీ ఒక కుర్చీ ఇక్కడ. రండి పాస్టర్. దేవుని స్తోత్రం. చదువుదామా? యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 21వ వచనాన్ని మనం చదువుదాం.
దేశమా భయపడక సంతోషించి గంతులు వేయుము, గంతులు వేయుము.
దేశమా భయపడక సంతోషించి ఆనందించి గంతులు వేయుము.
యెహోవా గొప్ప కార్యాలు చేసెను.
ఎందుకనగా నీ దేవుడైన యెహోవా గొప్ప కార్యము చేసెను.
పశువులారా
చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఒక చక్కని మాట, ప్రవక్త అయినటువంటి యోవేలు ప్రవక్తకు దేవుడు బయలుపరిచినటువంటి ఈ యొక్క ప్రవచనం, దేవుని యొక్క కుమారుడైనటువంటి యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నటువంటి మాట. యేసుక్రీస్తు రాక మునుపు ఏదేను అంతా కూడా పాడైనటువంటి స్థితిలో, లోకమంతా చెడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు లోకాన్ని, అందుకని మనం చదువుతాము యోహాను సువార్త 3:16 ఏమంటాడు? దేవుడు లోకమునంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నశింపక నిత్య జీవము పొందును.
కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము కలుగు.
అంటే దేవుడు నిన్ను ప్రేమించాడా? నువ్వు దేవుణ్ణి ప్రేమించాడు?
దేవుడే మనల్ని ప్రేమించాడు.
దేవుడే నిన్ను ప్రేమించాడు, నువ్వు దేవుణ్ణి ప్రేమించలే. దేవుడు నిన్ను ప్రేమించి తన ఒకే ఒక ఏకైక ఒక కుమారుడైన యేసయ్యను ఈ లోకానికి పంపించాడు.
లోకానికి వచ్చి. హల్లెలూయా.
ఈ లోకానికి తన కుమారుని పంపించే ఉద్దేశం ఏంటో తెలుసా? ఆయన ఇక్కడ ఏదో రాజ్య పరిపాలన చేస్తూ రాజుగాను అధికారిగాను పెత్తనం చేయడానికి రాలేదు. పెత్తనం చేయటానికి దేవుడు తన కుమారుని పంపించలేదు. ఈనాటి తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? ఆ బిడ్డలు బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి స్థానంలో, మంచి ఉద్యోగాల్లో, ఉన్నతమైన స్థానంలో ఉండాలని ప్రతి తల్లిదండ్రులు కూడా ఆశిస్తారు. మంచిదే. కానీ ఇక్కడ దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించే విషయంలో ఆయన ఉద్దేశాన్ని మనం చూస్తే, యేసుక్రీస్తుని తన కుమారుని పంపించే విషయంలో ఆయన ఉద్దేశం చూస్తే, తన కుమారుడు ఈ లోకానికి వచ్చిన ఉద్దేశం ఏంటో తెలుసా? భూమి మీద మానవుడు తన పరిపూర్ణుడు కావాలని, పరిశుద్ధుడు కావాలని, నీతిమంతుడు కావాలని, ఆ స్వర్గానికి వెళ్ళాలని.
ఆ మంచి మార్గానికి వెళ్ళాలని మానవుడు తన యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకొని గొర్రెలను, మేకలను, పశువులు, మందలను వధిస్తూ వస్తూ ఉన్నారు.
ఫైర్ ఇంకోటి ఆరు కండిగా.
కొంతమంది వారికి పుట్టిన కుమారులు కుమార్తెలను కూడా బలి అర్పిస్తూ వచ్చారు. ఎందుకంటే తెలుసా, వారు పుట్టి ఉన్నారు, వారికి ఏ పాపం తెలవదు, ఈ రక్తమే పరిశుద్ధ రక్తమేమోనని వారి కన్న గర్భంలో నుంచి వచ్చిన కుమారుని కుమార్తెలను బలి అర్పిస్తూ వచ్చున్నారు.
వచ్చినా ఫోన్ చేయి.
ఎందుకో తెలుసా, వీరు విమోచించబడాలని, శాశ్వతమైన రాజ్యానికి, యుగ యుగాలుండే ఆ స్వర్గం అనే ఆ రాజ్యానికి వెళ్ళాలనేటువంటి తెల్లవనేటువంటి అజ్ఞానంతో ఉన్న మానవుడు తపన పడుతున్నాడు. కన్న బిడ్డలను కూడా బలి అర్పిస్తూ ఉన్నాడు. భూమి మీద అనేకమైనటువంటి పశువులను కూడా అర్పిస్తూ వస్తూ ఉన్నారు. ఆ పరిస్థితిని చూసిన, భూమి మీద ఉన్న మానవుని యొక్క అజ్ఞానాన్ని చూసిన దేవుడు మానవుడిని జ్ఞానవంతుడిగా చేయడానికి, సామర్థ్యము గలవానిగా చేయడానికి, గొప్పవానిగా చేయడానికి, దేవునితో యుగ యుగాలు ఉండే భాగ్యాన్ని కలుగు చేయడానికి తన ప్రియ కుమారుని లోకానికి పంపించి ఉన్నాడు. తన ప్రియ కుమారునితో యేసుక్రీస్తు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, యేసుక్రీస్తుతో తండ్రి అయిన దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నీవు భూలోకానికి వెళ్తావు. అందుకనే ఆ యొక్క రూపాంతరం కొండపైన యేసుక్రీస్తు వారు అలాగే యాకోబు, పేతురు, యోహాను వెళ్ళినప్పుడు ఆ కొండపైన పూర్వ ప్రవక్తలైనటువంటి మోషే, ఏలియా ప్రత్యక్షమై వారితో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నీవు యెరూషలేమునకు వెళ్ళెదవు, అక్కడ నీవు మరణించెదవు. ఏమంటే యేసు ప్రభువుకు తెలుసు కదా ఆయన భూమి మీదకి వచ్చినటువంటి ఉద్దేశము. తెలిసినప్పటికీ కూడా దేవుని పని విషయంలో తల్లిదండ్రులు కూడా తమ బిడ్డ విషయంలో శ్రద్ధ కలిగి ఉంటూ ఉన్నప్పుడు, ఆయన్ని వెతుకుతూ ఉన్నప్పుడు తల్లిదండ్రులతో కూడా ఆ కుమారుడైన యేసయ్య చెప్తున్నాడు, అమ్మా నేను నా తండ్రి పని మీద వచ్చాను, నా తండ్రి పని తుదముట్టించటయే నాకు సంతోషము. నేను వచ్చిన పని ఏంటంటే నా దేవుని పని, నా తండ్రి పని నా చేయటయే నా ఆయన చిత్తము, ఆయన చిత్తం చేయటమే నాకు సంతోషం, నాకు ఇష్టము అంటూ ఉన్నాడు. మనము కూడా భూమి మీద మనుషులమైన మనము మనల్ని పంపించిన దేవుని చిత్తం చేయడానికి మనం వచ్చి ఉన్నాం. మన చిత్తము కాదు, దేవుని చిత్తం చేయడానికి, దేవుని చిత్తం. అందుకనే ఈ యోవేలు ప్రవక్తకి వేల సంవత్సరాల క్రితమే దేవుడు ఒక ప్రత్యక్షతనిచ్చి ఉన్నాడు. ఆ దేశానికి, దేశం అంటే మట్టి కాదు, మనుషులే, అంటే మనమే. కనుక దేశంతో కూడా దేశమా భయపడక సంతోషించి ఆనందించి గంతులు వేయి.
ఎందుకని? నీ దేవుడైన యెహోవా గొప్ప కార్యము చేసి ఉన్నాడు. ఏంటయ్యా ఆ గొప్ప కార్యం అంటే అంటున్నాడు కదా, లోకంలో కానీ పర్వతముల మీద ఉన్నటువంటి పశువులన్నిటిగా చెప్తూ ఉన్నాడు, మీరు సంతోషించి ఆనందించి గంతులు వేయండి. ఎందుకనంటే ఇప్పటి వరకు పచ్చదనం లేదు కదా భూమి మీద, ఇదిగో సమృద్ధిని మీకు కలుగ చేయబోతున్నాను అంటాడు. ఏమంటున్నాడంటే అక్కడ తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు కలుగజేస్తూ ఉన్నాను అంటున్నాడు. ఆ తొలకరి వర్షం అంటే ఏంటి, కడవరి వర్షం అంటే ఏంటి మనం చూస్తే, మనము భూమి సేద్యం చేసే రైతుకు తెలుసు, తొలకరి వర్షము భూమిని దున్ని విత్తనము వేస్తాడు. కడవరి వర్షం ఏంటంట, భూమి సమృద్ధిగా దిగుబడి వచ్చేటప్పుడు ఆ వర్షం పడుతుంది, కడవరి వర్షము. అది పక్క మీద ఉన్నప్పుడు లేదంటే విత్తనము ఉన్న తర్వాత విత్తనం అయ్యే సమయంలోనూ ఆ కడవరి వర్షం అనేది పడుతుంది. ఆ పంట.